ప్రభాస్ నటిస్తున్న తాజా సినిమా ఫౌజీ నుంచి లుక్ లీక్ కావడంతో సోషల్ మీడియాలో హల్చల్ కొనసాగుతోంది. ప్రముఖ దర్శకుడు హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ 1940ల బ్రిటిష్ పాలనా సమయంలోని ప్రపంచ యుద్ధం నేపథ్యంలో సాగే ప్రేమ కథను ఆధారంగా చేసుకుంది. ఇందులో ప్రభాస్ ఓ భారత సైనికుడిగా కనిపించనున్నారు. ఇప్పటికే బాహుబలి, సలార్, కల్కి వంటి భారీ బడ్జెట్ చిత్రాలతో ప్రభాస్ తన మార్కెట్ ను దేశవ్యాప్తంగా విస్తరించగా, ఇప్పుడు ఫౌజీ రూపంలో మరో విశేషమైన పాత్రలో అభిమానులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. తాజాగా లీక్ అయిన లుక్ లో వింటేజ్ ఆర్మీ యూనిఫామ్ లో ఉన్న ప్రభాస్ ను చూసి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డార్లింగ్ వింటేజ్ లుక్ లో అదిరిపోయాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ చిత్రంలో దేశభక్తి, యుద్ధం, ప్రేమ అనే మూడు అంశాలు ప్రధానంగా ఉండనున్నాయని సమాచారం. ఆర్మీ నేపథ్యం కావడంతో సెట్ డిజైనింగ్, యాక్షన్ సన్నివేశాలు, విఎఫ్ఎక్స్ వంటివన్నీ అత్యంత రియలిస్టిక్ గా ఉండేలా దర్శకుడు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన భారీ జైల్ సెట్, ఆర్మీ క్యాంప్ లాంటి సెట్లు ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఈ సినిమాలో ప్రభాస్ తో పాటు అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తి, జయప్రద, రాహుల్ రవీంద్రన్ వంటి ప్రముఖ నటులు కీలక పాత్రలో కనిపించనున్నారు. గతంలో సీతారామం సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న హను రాఘవపూడి ఫౌజీ సినిమాను ప్రభాస్ కెరియర్ లోని మరో బిగ్ హిట్ గా తీర్చిదిద్దేందుకు శ్రమిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. సమాచారం మేరకు ఈ చిత్రం దాదాపు 700 కోట్ల రూపాయల బడ్జెట్ తో రూపొందుతోందని టాక్. ఇది ప్రభాస్ కెరియర్ లోనే అత్యంత భారీ ప్రాజెక్ట్ గా నిలవనుంది. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతున్న ఈ సినిమాకు సంబంధించి టీజర్ లేదా ఫస్ట్ గ్లింప్స్ ను త్వరలోనే విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అధికారిక అప్డేట్స్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.